పెద్దనా ఏం చేస్తా ఉంటారు మీరు?
ఏం చేస్తాం, వ్యవసాయం చేస్తాం.
వ్యవసాయమే. మరి మీరు చాలా మంది ముఖ్యమంత్రులను చూసుంటారు, నీలం సంజీవరెడ్డి దగ్గర నుంచి చాలా మందిని చూసారు, ఎన్టీఆర్ మిగతా వాళ్ళందరినీ చూసుంటారు. మరి ఇప్పుడు చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటారు మీకు?
చేసిన వాళ్ళు అందరూ బాగానే చేశారు. ఇంత సన్నాసాడు ఆడలేడు. చేసిన వాళ్ళు అందరూ బాగానే చేశారు. ఇంత సన్నాసాడు నీల సంజయ్ రెడ్డి వాళ్ళు బాగానే చేశారు. ఇంత సన్నాసాడు లేడు.
ఎందువల్ల అంటారు జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదని భావిస్తున్నారు మరి మీరు?
ఏం చేశాడు? రాజధాని అభివృద్ధి చేశాడా? అక్కడ కంపెనీలన్నీ దెంకెళ్ళి హైదరాబాద్ దెంకెళ్తే
ఇప్పుడు వ్యవసాయదారులకు నేను పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నాను అంటున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఏం చేసి సాగు పెట్టలే పదమూడు వందలు. అభివృద్ధి కావాలి కానీ
పదమూడు వేల ఐదు వందలు ఆయన ఆడిస్తున్నాడు.
చెప్పండి చెప్పండి.
ప్రధానమంత్రి కూడా ఆయన లెక్కలో వేసుకో.
ఆయా ఏం చేస్తున్నాడు? ఏదైనా రా ఏదైనా అభివృద్ధి చేస్తే ఇక్కడ కంపెనీలు ఉంటే ఉద్యోగాలు వస్తాయి, పిల్లలు బాగుపడతారు. మా పిల్లలు. వాడు ఏం చేశాడు? ఏమన్నా కంపెనీలు తెచ్చాడా? ఉన్న కంపెనీలు వాళ్ళు దెంకెళ్ళారు.
ఏ మొన్న పదమూడు లక్షల కోట్లు పెట్టుబడి ఏదో తెచ్చాను అంటున్నాడు కదా మరి.
ఏడ తెచ్చాడు? ఏం చేశాడు? తెచ్చి దెంగుతున్నాడు వాడు. ఏం చేశాడు? వాడు దెంగాడు. కాదే పింఛను ఇస్తున్నాడు మూడేళ్ళు. ఇంకా ఈ పెద్ద మొట్టమొదటి పెట్టినయే వాడు ఇస్తున్నాడు.
అవును, అసలు చంద్రబాబు వెయ్యి రూపాయలు ఇచ్చాడు, నేను వచ్చి మూడు వేల ఐదు వందలు మూడు వేలు చేశాను, ఈసారి గెలిపిస్తే కనుక మూడు వేల ఐదు వందలు చేస్తాను అంటున్నాడుగా.
చంద్రబాబు కూడా ఇచ్చాడు. ఎందుకు ఇలా చంద్రబాబు చంద్రబాబు కూడా ఇచ్చాడు. చంద్రబాబు పెట్టినయే ఇక్కడ ఇస్తుంది. ఎక్కువ ఏరేం ఇస్తున్నాడు?
అంతేగాని ఇంక వేరే ఏం లేవంటారు. ఇక మరి ఇంకా చూస్తే కనుక ఈ సంక్షేమ పథకాలు, ఇంటి స్థలాలు ఇవన్నీ ఇస్తున్నాడు కదా మరి.
ఇస్తాడు ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికో ఇస్తున్నాడు. సెంటున్నారు, ఆడు ఇల్లు పడదు సావదు.
సెంటు సెంటు భూమి ఇచ్చాడు, దానిలో ఇల్లు కట్టాడు, మంచం తిన్నాడు.
సెంటు దాంట్లో ఏం పడుతుంది ఇల్లు? మహా వాడు మంచం కూడా పడదు. ఏం కడుతున్నాడు?
ఏంది భారీ ఎత్తున నేను అసలు పేదల పక్షపాతిని, పేదల కోసమే బతుకుతున్నాను అంటున్నాడు.
ఇచ్చాడు, స్థలాలు కొని ఇచ్చాడు. ఏం చేస్తున్నారు? ఊరకనే ఉన్నాయి అన్నీ. ఏడకట్టి
మరి నేను పేదల కోసమే బతుకుతున్నాను అంటున్నాడు కదా.
ఏంది చంద్రబాబు మరి అక్కడ రాజధానిలో కట్టాడు, ఆముదనే పెట్టాడు, పాడు పెట్టాడుగా.
చంద్రబాబు కట్టిన అన్ని ఇలేదా మరి? అట్లే పాడు పెట్టాడు, చిట్టోడు ఇల్లు అన్ని పాడు పెట్టాడు.
అటు కాదు, నేను పేదల కోసమే పుట్టాను, పేదల కోసమే బ్రతుకుతున్నాను అంటున్నాడుగా.
ఏం చేస్తున్నాడు పేదల కోసం? ఏమైనా చేస్తే పేదల కోసం చేసినట్టు. ఏం చేస్తున్నాడు? ఏం లేదు,
ఏం లేదంటారా?
ఏం లేదు.
మరి ఇక్కడ ప్రత్తిపాడులో BurlaRamanjaneyulu గారు, బాలసాని కిరణ్ ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు ఇక్కడ?
ఎలా ఉండి బాగుంది ఆయనే గెలుస్తాడు.
ఎవరు?
ఈ తెలుగు రా రామాంజనేయులు గారు ఆయన
రామాంజనేయులు గారా? బా కిరణ్ ఎందుకని, కిరణ్ ఈ వైసీపీ నాయకుడు కిరణ్ ఎందుకని గెలవడు అంటారు?
గెలవడు, ఏడా గెలవడు. వాడు ఏమి గెలుస్తాడు? వాడు వైసీపీ తరఫున ఉంటే గెలవడు, టీడీపీ గెలిచిద్దాడు.
ఎందువల్ల అంటారు?
వాళ్ళు ఏం చేసి వచ్చారు? వాళ్ళు వైసీపీ తరఫున ఏం చేశాడు? టీడీపీ చేస్తాడని ఆశ.
బూర్ల రామాంజనేయులు గారు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళో తెలుసా మీకు?
ఏం చేశాడో మాకు తెలియదులే.
ఆయన గుంటూరు జిల్లా కలెక్టర్గా కూడా చేశారు. మరి
ఈయన చేశాడు, ఇప్పుడు అన్నీలే చేస్తాడు, బాగా చేస్తా చేస్తాడని ఆశ.
రామాంజనేయులు గారు చేస్తారు, Prathipadu ని అభివృద్ధి చేస్తాడని ఆశపడుతున్నారు. మరి
చేస్తాడని ఆశ. అదిగా చంద్రబాబు తరఫున ఉన్నాడు కదా, చేస్తాడని ఆశ. ఈయన మంచి కలెక్టర్ కదా, చేస్తాడని ఆశ.
Prathipadu నియోజకవర్గం ఓవైపు బా అధికార పక్షం బాలసాని కిరణ్ గారు, ఇంకో పక్కన ప్రతిపక్షంలో ఉన్న BurlaRamanjaneyulu గారు పోటీ పడుతున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
మాకు రామాంజనేయులు గారు గెలుస్తారని ఎక్కువ ఉందండి.
ఎందుకంటారు?
ఎందుకని ఏముంది, మేము పుట్టిన కానీ మా రాళ్ళు చూడలే, మా రాళ్ళు అంకొంచెం నడిచేయలేదు. ఎంగాడు ఎవడు చెబుతున్నాడు, అక్కడ పోతే ఎవట్లా, ఏడపోతే ఎవట్లా, ఇంకెందుకు ఇంక కావాలన్నా ఇంకేమన్నా చెప్పు.
మరి అధికార పక్షం
అసలు రాళ్ళు ఎందుకు వేయాలండి? అసలు ఎవడు చేయలేస్తాడు, ఎందుకు వేసాడు, ఎవరు దెంగాలని? మా పాస్ పుస్తకాలన్నీ దెంగింది దేనికి?
ఇప్పుడు ఇవన్నీ కాదు, అధికార పక్షం వాళ్ళు చెబుతుంది ఏంటంటే మేమే గెలుస్తామని చెప్పి Prathipadu సీటు మీద భారీ ఎత్తున అయితే కనుక పందాలు నడుపుతున్నారని చెప్పి తెలుస్తుంది.
గెలుస్తారండి, రామాంజనేయులు గారు గెలుస్తారు.
రామాంజనేయులు గారే గెలుస్తారు.
డెబ్బై ఎనభై లక్షలతో గెలుస్తారు, మామూలుగా గెలవడు.
డెబ్బై ఎనభై వేల
ఏళ్ళు మెజార్టీ.
ఇక్కడ మెజార్టీ, ఇక్కడ ఉన్న ఓటింగే రెండున్నర రెండున్నర లక్షలు అయితే మీరు డెబ్బై ఎనభై లక్షలు అనేది కదా.
ఆ యాభై పడతాయి పడవ అట్ట
మరి వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? ఈయన ఓడిపోవడానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
చెప్పే కదండి. మా భూములన్నీ సర్వే చేశారు, మొత్తం పోతున్నాయనే కదా ఇవాళ బాధపడుతుంది.
సరే, ఓవరాల్గా ఏం చెప్తారు మరి BurlaRamanjaneyulu గారు గతంలో ఏం చేశారు?
మాకేం చేయకపోయినా బాగలేదండి, వ్యక్తిగతంగా బాగున్నాడు అది అంతే.
వ్యక్తిగతంగా మంచివాడు, అందుకని గెలిపించుకుంటా ఉంటారు.
అవును.
Prathipadu నియోజకవర్గంలో రిటైర్డ్ ఐఏఎస్ BurlaRamanjaneyulu గారు ఒక పక్కన, పొన్ను గతంలో విజయవాడలో మేయర్గా పోటీ చేసి ఓడిపోయిన బాలసాని కిరణ్ ఇంకో పక్కన, ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు ఇక్కడ?
BurlaRamanjaneyulu గారు.
ఎందువల్ల అంటారు?
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సంక్షేమ పథకాలు అవి పూర్తిగా అమలు కాలేదు కాబట్టి దానివల్ల ఇప్పుడు పోలవరం పూర్తి కాలేదు, రాజధాని పూర్తి కాలేదు, రోడ్లు సరిలేవు, వసతి దీవెన అన్నాడు వేయలేదు, ఫీజు రింబర్స్మెంట్ అన్నాడు పూర్తిగా పడలేదు, ఏది ఏది సరిగా చేయలేదు కాబట్టి దానివల్ల యాంటీ ఉండటం వల్ల BurlaRamanjaneyulu గారు
అంటే ఆయన చెప్పేది ఏంటంటే రామాంజనేయులు గారు గతంలో ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు కాబట్టి గుంటూరు జిల్లాకి ఆయన ఏమన్నా ఈ ఏరియాలో మన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
వచ్చి తిరిగాడు. మా ఊరికెళ్ళి కూడా తిరిగాడు కలెక్టర్గా ఉన్నప్పుడు. అప్పుడు ఈ నాగల్ కిషోర్ బాబు గారు ఉన్నప్పుడు ఎస్టీ ఎస్సీ సప్లాన్ లోన్లు మొత్తం ఆయన దగ్గర ఉండి చేయించినాయిగా. దానివల్ల ఈ పల్లెలకి ఇళ్ళ ప్లాట్లు వేయటం కానీ, సిమెంట్ రోడ్లు వేయటం కానీ, ఇప్పుడు ఉన్న సిమెంట్ రోడ్లు ఇప్పుడు ఉన్న ఇళ్ళ ప్లాట్లకి ఇప్పుడు జగన్ గారు ఇచ్చిన సెంటు భూమికి తేడా లేదు. అదే అదే బేసిక్
అదే బేసిక్ రామాంజనేయులు గారు చేసిన మంచి ఆయన గెలిపించింది అంటారు.
గెలిపించింది. ఆయన అనుభవం, ఆయన మంచితనం ఆయన గెలిపించింది.
మరి ఇంకో విషయం చూస్తే బాలసాని కిరణ్ నేనే గెలుస్తాను ముప్పై వేల మెజార్టీతో అని చెప్పి ధీమాగా ఉన్నాడు కదా ఒక పక్కన.
చెప్పుకుంటారు, చెప్పుకోకుండా అట్టుంటారుగా. మేము ముప్పై వేలు మెజార్టీ అని చెప్పకపోతే జనం ఓట్లేరుగా. ఇప్పుడు వీక్ అయిపోలేడుగా, మనం గెలిచే సిచ్యువేషన్లు ఏమంటే అసలు ఎవరు అయ్యారుగా. మరి ఆ మాత్రం చెప్పుకోకపోతే అట్టా.
ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి మరి పదే పదే చెప్తుంది ఏంటంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాను అంటున్నాడు. మరి గెలిచే అవకాశం ఉందంటారా?
అసలు ఎటు నుంచి వస్తాడు? ముందు ఆ కడపలో లాగడం ఉన్న సీట్ల కన్నా ఎక్కువ గెల వేరే పార్టీ గెలవకుండా చూసుకోమని చాలు. ఆయన పులివెందుల మెజార్టీ మన కన్నా ఇప్పుడు తగ్గకుండా ఉంటే చాలు. కడప ఎంపీకి వెళ్తే చాలు. ముందు అక్కడ సెట్ చేసుకుంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు వస్తాయి. నూట డెబ్బై ఐదు ఏ లెక్కలు వస్తాయి అసలు ఎట్లా వస్తాయి?
Prathipadu నియోజకవర్గానికి మీరు ఇంకా ఎలాంటి అభివృద్ధి కోరుకుంటున్నారు? మరి
మా Prathipadu టౌన్ దరిద్రంగా ఉంది, తాగునీరు లేదు. ఈ మాకు ఈ కాలువ అనేది ఎక్స్టెన్షన్ చేయాలి నందిపాడు దాకా. సాగర్ కాలువ లేదు. ఆ పోలవరం నుంచి ఇటు సాగర్ కాలువ ఇటు కలుపుతూ ఉన్నారు. అది కలిపితే మాకు నేలకు సస్యశ్యామలంగా ఉండిద్ది. నీటి ఎద్దడి బాగుంది మాకు.
గుంటూరు పార్లమెంట్లోనే ఒక ప్రత్యేక స్థానం కలిగిన Prathipadu ఈసారి ఎవరు గెలవబోతున్నారు అనుకోవచ్చు అంటారు?
పార్టీ ఎనభై మూడు నుంచి మొదలుకొని ఈనాటి వరకు పరిశీలించుకుంటే డీలిమిటేషన్ వరకు తిరుగు లేకుండా మాకినేని పెదరత్తయ్య గారు ఐదు సార్లు గెలిచాడు. డీలిమిటేషన్ తర్వాత రెండు సార్లు సుచరిత గారు, ఒకసారి వెంకటరమణ గారు, ఒకసారి రావెల కిషోర్ గారు గెలిచారు. ఇవన్నీ పునఃపరిశీలించుకుంటే ఈ ట్రిప్పు ప్రభుత్వ వ్యతిరేకత కానివ్వండి, జనసేన కలిసిన దాంతో కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఈ పార్టీ పుట్టిన కాడి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ట్రాలీ చేసుకుంటే అత్యధికమైన మెజారిటీ రాబోతుంది ఈ ట్రిప్పు. ఈ ట్రిప్పు అత్యధిక మెజారిటీ పదిహేను వేల నుంచి ఇరవై వేల లోపు గెలవడానికి మంచి రామాంజనేయ గారు గెలవడానికి అవకాశం ఉంది.
రామాంజనేయులు గారు గెలవటానికి ఆస్కారం ఉందంటున్నారు. రామాంజనేయులు గారు గతంలో ఇక్కడ కలెక్టర్గా పనిచేశారు. ఆయన ఈ రా ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో చెప్పగలరా?
అవన్నీ మాకు తెలీదు. అప్పుడు ఆయన చేశాడు, ఆయన కలెక్టర్ చేసిన మాట వాస్తవమే, మాకు పరిచయాలు తక్కువ. అంటే ప్రభుత్వ పరంగా చేయటమే కానీ ఈ ప్రత్యేకించి ఈ ప్రాంతాన్ని చేశాడని నేనేం చెప్పలేను. ఇప్పుడు నేను చెప్పడానికి దానికి కారణం ఏంటంటే పార్టీల్ని చూసుకుంటే ఎనభై మూడు నుంచి కానీ మొదలుకొని ఇప్పటివరకు చూసుకుంటే డీలిమిటేషన్ తర్వాతనే ఒకటి రెండు సార్లు ఓడిపోయింది తప్పితే ఎనభై మూడు నుంచి ఈనాటి వరకు కూడా ఎప్పుడు ఓడిపోవడానికి ఆస్కారం లేదు. ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీలకి కాంగ్రెస్ పార్టీకి యాంటీగా ఉన్నటువంటి ఈ Prathipadu నియోజకవర్గం తిరుగులేని మెజార్టీతో గెలవడానికి ఆస్కారం ఉంది.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక మరో పక్కన చూస్తే కనుక బాల్సాని కిరణ్ ఒక టఫెస్ట్ అభ్యర్థి అంటున్నారు, నిజమే అంటారు? అది
తెలీదు అసలు ఆ అభ్యర్థి మాకు పరిచయం లేదు, అసలు ఆయనకి ఏ జిల్లా కూడా మాకు తెలియదు. ఆయన
అతను ఎవరో కూడా తెలియదు అంటారు. మరి ఇప్పుడు బూర్ల రామాంజనేయులు గారి మీద పోటీ చేస్తున్నాను, నేను ముప్పై వేల మెజార్టీతో గెలుస్తానని చెప్పి బయట ఛాలెంజ్ చేస్తున్నారంట. మరి ఆయన గెలిచే అవకాశం ఉందంటారా?
చెప్పుకుంటారు, ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ చెప్పుకోవడం తప్పు లేదు. ఏ విధానంగా ఈ ముప్పై ఏళ్ళు గెలవడానికి అసలు ఆస్కారం ఎట్టా ఎట్టా అట్టా ఎన్ని అవన్నీ పార్టీ పరంగా ఊకదంపుడు ఉపన్యాసాలే కానీ అది కరెక్ట్ కాదు. ఇప్పుడు మేము గ్రామాల్లో చూస్తున్నాము, ఇప్పుడు మాకు చుట్టుపక్కల కాపు సోదరులు ఉన్న గ్రామాలు జనసేన కలిసినందువల్ల ఎంత బలం చేకూరింది, ప్రభుత్వ వ్యతిరేక వల్ల ఎంత ఓటు మారింది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటేనే మొన్న జగన్మోహన్ రెడ్డి అత్యధిక మెజార్టీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలతోటి విపరీతంగా గెలిచింది అనుకుంటేనే ఏడు వేల ఐదుతో గెలిచింది సుచరిత గారు.
ఇప్పుడు అసలు ఆ పరిస్థితులు లేవు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఉంది, పైపెచ్చి జనసేన పొత్తు ఉంది. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అవన్నీ కూడా అవి నమ్మదగ్గ మాటలు కాదు, అవి విశ్వసించాల్సిన అవసరం లేదు.
ఓకే, రామాంజనేయులు గారి గెలుపు అనేది తథ్యం అంటారు.
తథ్యం తథ్యం తథ్యం, దానికి సమస్య లేదు. గెలుస్తారు, పదిహేను నుంచి ఇరవై ఏళ్ళతో గెలుస్తారు.
పదిహేను నుంచి ఇరవై వేల మెజార్టీ తోటి.
ఎప్పుడు ఈ పారి ఈ ఎనభై మూడు నుంచి చూడని మెజార్టీ ఈ ఈ Prathipadu నియోజకవర్గం చూస్తాం.